నెల్లూరు జిల్లా వెంగమాంపురంలో పోలేరమ్మ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో మాజీ జొన్నవాడ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు చేపట్టారు. ఆయన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్ఫూర్తితో ఈ కార్యక్రమం జరిపినట్టు ఆయన పేర్కొన్నారు. వారు దేవుని యందు అనేక రకమైన భక్తి కార్యక్రమాలు చేస్తూ ఉంటారని, వారిని ఆదర్శంగా తీసుకొని తాము గ్రామంలో పోలేరమ్మ విగ్రహ ప్రతిష్ఠ చేసినట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు హాజరయ్యారు.
భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఆ, మేడం మేడం కొంచెం దగ్గర పోండి నాన్న. నాన్న ఆ, మేడం చూడండి.
శ్రీ పోలేరమ్మ వారి ఇస్తున్నా ఇస్తున్నా పోలేరమ్మ తల్లి దేవతా సంపూర్ణ అనుగ్రహ కరుణా కృపా కటాక్ష వీక్షణ ఫల ప్రసాద సిద్ధిరస్తు ధ్వనస్తు కరిణం తపదస్తు వారేః సర్వాణి రూపాణి విజిత్య వీరః నామాని కృత్వా వీరమింద్రాస్తే ధాతా పురస్తాత్ పురుషానాదితే భాగం దేవేభ్యో విద్యుత్యాయ.
మేడం మేడం ఇలా చూడాలి, ఇలా చూడండి మేడం, ఇలా చూడాలి. ఫ్రీగా ఉంది, ఫ్రీగా ఉంది. అటు ఇటు నిలబెట్టి అన్న ఇటు చూడండి.
పోలేరమ్మ తల్లి ఇంతమంది ఆడపడుచులను ఇచ్చింది నాకు. అంతకన్నా ఈ జన్మకి ఇంకేం కావాలి తల్లి? ఈరోజు నాగమంబాపురం పంచాయతీ విలియమ్స్పేట కొట్టాల గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుంచి పోలేరమ్మని గ్రామస్తులు కొలుసుకుంటూ అమ్మవారి దీవెనలతో హాయిగా ఉన్నటువంటి మా గ్రామంలో సుమారు ఐదారు సంవత్సరాల నుంచి అమ్మవారు భూమిలో ఉంది, పైకి లేపి దానికి ఒక గుడి కట్టిస్తే చాలా మంచిదని మా దంపతులనిద్దరిని గ్రామస్తులందరూ అడగడం, మేము కూడా నాలుగైదు సంవత్సరాల నుంచి కట్టాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ మాకు అమ్మవారి ఆశీర్వాదం రాలేదు. ఈ మధ్యకాలంలోనే గ్రామస్తులందరి సమక్షంలో పూజారులని, గుడికి సంబంధించినటువంటి వారందరిని పిలిపించి గ్రామస్తుల సమక్షంలో మేమంతా శంకుస్థాపన చేసుకొని ఈరోజు ప్రతిష్టా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ, ప్రభాకర్ రెడ్డి గారు, ఆ దంపతులు ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ దేవస్థానానికి పోయినా ఆ గ్రామస్తులు అడిగితే కాదనకుండా టెంపుల్ విషయంలో ఎంతో కొంత సహాయం చేస్తున్నటువంటి ఆ దంపతులను చూసి వారిని మేము ఆదర్శంగా తీసుకొని మా గ్రామంలో పోయినసారి ఆంజనేయ స్వామి పెట్టించడం, అలాగే ఇప్పుడు పోలేరమ్మ తల్లిని గుడి కట్టి ప్రతిష్ట చేసుకోవడం మేము మా కుటుంబ సభ్యులు అందరం కూడా చేసుకున్న పుణ్యఫలం అనుకుంటాను. ముఖ్యంగా శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానానికి నేను చైర్మన్గా రెండు పర్యాయాలు చేసినందుకు నాకు ఇటువంటి ఆలోచనలు, ఇలా దేవస్థానం కడితే మంచిది, అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందని సంకల్పంతో మేము ఈరోజు మా కుటుంబ సభ్యులు మేము అందరం కలిసి గ్రామస్తుల సమక్షంలో, బంధుమిత్రుల సమక్షంలో, స్నేహితుల సమక్షంలో మేము ఈరోజు ఈ ప్రతిష్టా కార్యక్రమం చేసుకొని అందరికి కూడా భోజన వసతులు ఏర్పాటు చేసి ఉదయం నుంచి కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఈ హోమాలు కానీ ప్రతిష్టా కార్యక్రమాలు కానీ గ్రామస్తులందరూ కూడా నిలబడి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి మా బంధువులకు కానీ స్నేహితులకు కానీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఉదయం నుంచి ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికి కూడా నేను పిలుస్తానే వచ్చి ఆరు గంటల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి మీడియా సోదరులు అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఎన్నో జన్మల పుణ్యఫలం అనుకుంటాము ఇటువంటి కార్యక్రమం పాలు పంచుకోవడం కోవడం దాచిపెట్టడం కాదు. సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేస్తే అది మనకైనా మన బిడ్డలకైనా ఆ పుణ్యం ఎక్కడికి పోదు. దీనికి ఆదర్శం మన గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు. రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి, దాని గురించి కాదు. అటువంటి దంపతులు ఈరోజు మన కోవూరు నియోజకవర్గానికి ఉండడం మనం చేసుకున్న అదృష్టం. అటువంటి వారిని చూసి మా బోటోళ్ళు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం అనేది గొప్ప సంగతి. అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మా బంధువులు కానీ, ప్రాణ స్నేహితులు కానీ, అక్క చెల్లెమ్మలు కానీ, గ్రామస్తులు కానీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ శ్రీ పోలేరమ్మ తల్లి, జొన్నవాడ కామాక్షమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద మనందరి కుటుంబాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.